Audio Jungle.
జై శ్రీరామ్. అందరు ఎలా ఉన్నారు? అందరు ఎప్పుడు హ్యాపీగా సంతోషంగా ఉండాలి. నేను మీ సంపత్ రజిత. మనకు భగవద్గీత చదవాలని చాలామందికి ఉంటుంది. అందులో మనకి ఏడు వందల శ్లోకాలు, పద్దెనిమిది అధ్యయనాలు ఉంటాయి. ఏడు వందల శ్లోకాలు చదవడం వీలు కాదు కాబట్టి చదివే వాళ్ళు చదువుకోవచ్చు. నేను చెప్పే శ్లోకము, ఈ ఒక్క శ్లోకం చదువుకుంటే భగవద్గీతలో ఏడు వందల శ్లోకాలకు ఈక్వల్. సో కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రాతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసుకోండి, చదివే వాళ్ళు చూసుకోండి. ఇది ఎవరికైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. So thank you. ఈ వీడియో దేని గురించి అన్నది మీకు తమ్ముళ్ళు చూసి అర్థమైపోయి ఉంటుంది. సో మేము తిరుపతి వెళ్ళినప్పుడు అలిపిరి నుండి మెట్ల మార్గం గుండా అలిపిరి నుండి కొండపైకి వెళ్ళాము. సో వన్ లెవెన్కి స్టార్ట్ చేస్తే సిక్స్ ట్వంటీ ఎయిట్కి మేము అక్కడికి రీచ్ అయినాము. సో నేను అక్కడ alipirimetlamargam గుండా నేను స్వామివారి గురించి చూసినవి, తెలుసుకున్నవి స్వయంగా నేను నా అనుభవాన్ని మీతో షేర్ చేసుకోబోతున్నా. ముందు ముందు వెళ్ళే వాళ్ళకి కూడా ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో ఈ వీడియో చూడండి, పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేయడం వల్ల ఇంకొకరికి వీడియో రికమెండ్ అవుతుంది. సో ఇది అలిపిరి నుండి స్టార్టింగ్ అండి. అలిపిరి అని అంటే నిజానికి అడిపులి పేరు, అది వాడుక భాషలో మనకు అలిపిరిగా మారిపోయింది. అడి అని అంటే వనము అని అర్థము, పులి అంటే చింత చెట్టు. సో ఇది తమిళ భాషలోని అర్థము, అది అలిపిరిగా మారిపోయింది. మనం కొంచెం ముందుకు వెళ్తే అక్కడ స్టార్టింగ్లోనే మనకు మాలదాసుడు అని మహాభక్తుని సాష్టాంగ నమస్కారం చేసినట్టు ఒక విగ్రహం కనిపిస్తుంది. సో అక్కడ సాష్టాంగ నమస్కారం ఎందుకు చే చేస్తారు అని అంటే మనకు అనన్య శరణాగతి, మన మనస్సు శరీరము అన్నీ ఇట్లా భూమికి ఆనించి మనం నమస్కారం చేయడం వలన మనలో ఉన్న అహము అంతా వీడి మనము స్వామివారిని నిజరూప దర్శనం చేసుకోగలుగుతాము, నిజం అనేది చూడగలుగుతాము. సో అది ఇక్కడ ముందుకు వెళ్తే శ్రీవారి పాదాలు వస్తాయండి. శ్రీవారి పాదాలకు ఒక చరిత్రనే ఉంది. నెక్స్ట్ కొంచెం ముందుకు వెళ్తే ఇది గాలి గోపురం అండి. నిజానికి ఇది ఖాళీ గోపురం అంట. అది వాడుక భాషలో అలా పిలుస్తూ పిలుస్తూ గాలి గోపురంగా మారిపోయింది. నేను ముందు ఇంతకుముందు అన్నా కదా స్వామివారి పాదాలకు ఒక చరిత్ర ఉంది అని. అనంత నంబియార్ అనే మహాభక్తులు ఆ స్వామివారే స్వయంగా తనను తాత అని పిలిచేవారంట. సో ఆయన ఆ కొండపైన తన ఇల్లు ఉంటే ఆ స్వామివారికి నివేదన చేసి వచ్చి కింద రామానుజాచార్యులు అలిపిరిలో ఉండేవాళ్ళు, ఆయనకు రామాయణం బోధ బోధించేవారంట. సో ఆయన కోసం ప్రత్యక్షంగా వెలిసిన పాదాలే మన శ్రీ శ్రీవారి పాదాలు. సో సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామియే అక్కడ పాదాల రూపంలో వెలిసారంట. మనం కొంచెం ముందుకెళ్ళి చూస్తే ఇక్కడ జింకల వనం ఉంటుందండి. ఈ జింకల వనంలో ఏంటి అంటే కృష్ణ జింకలు మాత్రమే ఉంటాయండి. ఇది ఎందుకు కృష్ణ జింకలే ఉంటాయి అని అంటే స్వామివారికి ప్రతిరోజు ఏదో ఒక యాగము యజ్ఞాలు చేస్తూనే ఉంటారు. సో స్వామివారికి యజ్ఞ యాగాలు నిర్వహించాలంటే ఖచ్చితంగా ఆ ప్రాంతంలో కృష్ణ జింకలు ఉండి తీరాలి. సో దానికోసము ఏర్పాటు చేసిన వనమే ఈ కృష్ణ జింకల వనము. ఇందులో ఓన్లీ కృష్ణ జింకలు మాత్రమే ఉంటాయి. ఇది చూడొచ్చు. మనం మనం కొంచెం ముందుకెళ్ళి చూస్తే హనుమాన్ విగ్రహం కనిపిస్తుందండి. జీవకళ ఉట్టిపడేలాగా మనకు ఒక వైబ్రేషన్ కలిగిస్తుంది అక్కడ. సో ముప్పై అడుగుల ఎత్తులో ఉన్న ఈ విగ్రహము మనకి అప్పట్లో పీవీఆర్కే ప్రసాద్ గారు అని ఐఏఎస్ ఆఫీసర్, ఇంకా తిరుమలకి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కూడా. సో ఆయన అక్కడ తోగు లక్ష్మణ స్వామి అనే ఒక శిల్పి చేత చెక్కించి మరి హనుమాన్ విగ్రహాన్ని అలిపిరిలో అలిపిరి వెళ్ళే మెట్ల మార్గం గుండా, ఇంకా నెక్స్ట్ మనకి కొండపైన గరుత్మంతుని విగ్రహం సేమ్ ఈయన ఈయననే ఈ తోగు లక్ష్మణ స్వామితోని చెక్కించి మరీ ప్రతిష్టాపన చేపించారండి. ఇక్కడ ఒక ప్రత్యేకత ఉందండి. ఏంటి అంటే మనకి రోడ్డు మార్గం నుండి వెళ్ళే భక్తులకి, మెట్ల మార్గం నుండి వెళ్ళే భక్తులకి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్లో మనకి హనుమాన్ విగ్రహం చూడొచ్చు. సో మీరు ఈసారి వెళ్ళినప్పుడు గమనించండి. నెక్స్ట్ ఏంటంటే మున్ హనుమాన్ విగ్రహం తర్వాత మనకి నరసింహస్వామి టెంపుల్ వస్తుందండి. అది నేను కవర్ చేయలేదు. సో హిరణ్యకశిపుని చంపిన తర్వాత స్వామి ఉగ్ర రూపంలో వెళ్తే అమ్మవారే సాక్షాత్తు మన లక్ష్మీదేవి అమ్మవారే స్వామిని శాంతింపజేసి అక్కడ వెలిసిందట. సో మీరు వెళ్ళినప్పుడు చూడండి. నాకైతే మంచిగా దర్శనమైంది. నెక్స్ట్ ఇక్కడి నుండి మనము తిరుమల గ్రామం చూడొచ్చండి. అంటే ఒక గ్రామానికి గ్రామ దేవతలు ఎట్లనో ఇక్కడ స్వామివారి గ్రామం అనేది ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఈ చిన్న గుడిలో మనకి ఏడుగురు అక్క చెల్లెళ్ళను చూడొచ్చు. అంటే స్వామివారి ఏడుగురు అక్క చెల్లెళ్ళు. ఆ అమ్మవార్లకు మనం దండం పెట్టుకొని మంచిగా నమస్కారం చేసి ఇంకా నెక్స్ట్ మోకాళ్ళ పర్వతము టెంపుల్లోకి వెళ్ళాలండి. ఇక్కడ మోకాళ్ళ పర్వతం అని ఎందుకు పేరు వచ్చిందని అంటే ఇది కనిపిస్తున్నాయి కదా మెట్లు, మొత్తము ఆరు వందల యాభై మెట్లు అండి ఇవి. ఇక్కడ ఈ మెట్లను మొత్తము సాలగ్రామ శిలతోని ఏర్పాటు చేయడం జరిగింది. సో సాలగ్రామ శిల అంటే సాక్షాత్తు మహావిష్ణు స్వరూపము. సో అలాంటి పవిత్రమైన అలాంటి పవిత్రమైన నేలను మనం పాదాలతో తాకడం మహాపాపం కాబట్టి మోకాళ్ళతో నడవాలని మనకు రామానుజాచార్యుల వారు ఇంకా శంకరాచార్యుల వారు నడవడం వలన మనకు మోకాళ్ళ పర్వతం అనే పేరు వచ్చింది. సో ఎవరి ఓపిక ఎవరి భక్తి వాళ్ళదండి. కొంతమంది సెవెన్ నడుస్తారు, కొంతమంది లెవెన్ నడుస్తారు, కొంతమంది ట్వంటీ వన్, కొంతమంది మొత్తం కూడా ఎక్కచ్చు. సో ఎవరి ఓపికతోని వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఓన్గా నడవచ్చు అండి. మీరు వెళ్ళినప్పుడు రైట్ సైడ్లో రామానుజాచార్యుల వారిని తప్పకుండా చూడండి. నేను ఎక్కుతా అంటే చిన్నోడైతే ఏడుస్తుండు, కొంచెం ఏడుపు ముఖం పెట్టి అటు ముందుకు వస్తుండు, ఇటు వెనుకకు వస్తుండండి. ఇక్కడ నుండి మనకి మోకాల పర్వతము అనేది అయిపోతుంది, ఆరు వందల యాభై మెట్లు అయిపోతాయి. సో నెక్స్ట్ మనకేంటంటే ఇక్కడ నుండి మళ్ళీ పూర్తిగా మనము అలిపిరి మెట్లను దాటడానికి ఇంకొక టూ పాయింట్ వన్ కిలోమీటర్ అట్లా ఉంటుంది స్టెప్స్తో కలిపి. సో స్టెప్స్ అయిపోయిన తర్వాత మనకు ఖాళీ ప్లేసు, కొంచెం ఖాళీ ప్లేసు, నడక మార్గము, కొంచెం స్టెప్స్, ఒక ఫోర్ స్టెప్స్ వచ్చిన తర్వాత కొంచెం ఖాళీ నడకన వెళ్ళే దారి అట్లా ఉంటుంది. సో నాకైతే మా పాపను చూస్తేనే చాలా బాధ అనిపించిందండి. అంటే ఎందుకంటే స్టార్టింగ్ నుండి తను బిడ్డ నిజంగా అసలు ఆ స్వామివారి ఆశీర్వాదమే, ఇంకా అమ్మ ఆశీర్వాదమే. నా బిడ్డకు గోదాదేవి గెటప్ వేసిన, అది ఏ ముహూర్తంలో వేసినానో కానీ నిజంగా అమ్మవారి ఆశీర్వాదమే ఉంది అనుకోవాలి. సో అసలు మాకే బాధ అనిపించింది తనని చూస్తా అంటే, అంత ఓపికతో ఎక్కిందండి. ఇంకా మొత్తము మోకాళ్ళ పర్వతం దగ్గర దాకా కూడా అసలు ఇట్లా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తూనే ఉంది. ఇంకా అక్కడ వెళ్ళినాక కొంచెం కాళ్ళు నొస్తున్నాయి డాడీ అని అని ఏడ్చింది. మళ్ళీ ఎత్తుకుంటే అద్దులే డాడీ నీకు కాళ్ళు నొస్తాయి అద్దు అని అని చెప్పేసి వాళ్ళ డాడీని అంది. మోకాళ్ళ మీద నేను నడిచిన కదా మీరు ఎందుకు అన్న కూడా వినకుండా వాళ్ళు కూడా మోకాళ్ళ పర్వతం ఎక్కిరండి మోకాళ్ళతో. బాబు కూడా ఇంకా వాడు కూడా స్టార్టింగ్లో సతాయించలేదండి. ఒక ఫైవ్ సిక్స్ హండ్రెడ్ మంచిగా ఆడుకుంటూ పాడుకుంటూ ఎక్కిండు. తర్వాత ఒక థౌజండ్ స్టెప్స్ దాకా అటు ఇటు ఎక్కిండు. ఇంకా తర్వాత మా సార్ నేను బ్యాలెన్స్ చేసుకుంటా వాడిని తీసుకొని ఇంకా ఫైనల్గా మూడు వేల ఐదు వందల యాభై మెట్లు అయితే ఆ తండ్రి ఆశీర్వాదంతోనైతే పూర్తి చేశామండి. సో ఇంకా సైడ్లకి మనకి స్వామివారి దశావతారాలన్నీ ఒక్కొక్క టెంపుల్ లాగా ఉండి ఉంటాయి. వీటిని నేను కవర్ చేయలేదు. సో నేను సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్కి మేము వెళ్ళామండి తిరుపతికి. అప్పుడు అసలు నేను ఛానల్ పెడతా, ఛానల్ ఒకటి స్టార్ట్ చేస్తా అన్నది నా మైండ్లోనే లేదు. సో ఆ తండ్రి ఆశీర్వాదం ఇంకొక మంచి విషయం షేర్ చేయడానికేమో నేను ఇలా స్టార్ట్ చేసిన. సో ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది ఖచ్చితంగా కొత్తగా వెళ్ళే వాళ్ళకి. ఎందుకంటే విషయాన్ని తెలుసుకొని వెళ్ళడం ద్వారా మనకు ఆ వైబ్రేషన్ అనేది ఇంకా మనకి మంచిగా ఉంటుందండి. ఈ వీడియో అనేది ఫస్ట్ పార్ట్ మాత్రమే, ఎందుకంటే సెకండ్ పార్ట్ మనకి దర్శనం ఎలా ఉంటుంది, అక్కడ ఎలా ఉంటాయి అని అనేది నేను సెకండ్ వీడియోలో చెప్తాను. సో మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.